నెలకు 700 కోట్ల పెండింగ్ బిల్లులు చెల్లిస్తామని చెప్పి కాంట్రిబ్యూషన్ ఆధారిత ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ప్రవేశపెడుతున్నామన్న ప్రభుత్వం దాని ఊసే ఎత్తడం లేదని రాష్ట్ర ఎంప్లాయీస్ జేఏసీ చైర్మన్ టీఎన్జీఓల రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్ అన్నారు. జీపీఎఫ్ బిల్లులు ఇవ్వకపోవడం, పదవి విరమణ చేసిన ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించకపోవడం దారుణమన్నారు. ఇన్సూరెన్స్ బిల్లులు, రిటైర్మెంట్ బిల్లులు పెండింగ్ లో ఉండడం వల్ల పిల్లల పెళ్లిళ్లు చేయలేకపోతున్నట్లు తెలిపారు. అప్పులు తీర్చలేక మానసిక వేదన అనుభవిస్తున్నారని పేర్కొన్నారు. తాము దాచుకున్న డబ్బుల్ని ఇతర సంక్షేమ పథకాల కోసం వాడడం ఉద్యోగుల పట్ల తీవ్రమైన అన్యాయం చేస్తున్నట్లు మండిపడ్డారు. పీఆర్సీ గురించి ఎటువంటి ప్రస్తావన లేకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. సిపిఎస్ రద్దు, ఓపీఎస్ పునరుద్ధరణ కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్న ఈ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం బాధాకరమన్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉద్యోగుల బ్రతుకులు ఆగం అయ్యాయని ఆవేదన చెందారు. ఇలాగే కొనసాగితే గనక ఆగస్టు 15 తర్వాత తమ విశ్వరూపం చూస్తారని హెచ్చరించారు. Karimnagar వారు మీడియాతో మాట్లాడారు.
యావత్తు తెలంగాణ ఉద్యోగులు ఆగస్టు 15లో ప్రభుత్వానికి అల్టిమేటం ఇవ్వడం జరిగింది. మరి మీరు చర్చల ద్వారా, త్రీ-మ్యాన్ కమిటీ ద్వారా మమ్మల్ని పిలిచి కొన్ని సమస్యలు పరిష్కరించని చెప్పారు. ఒక డిఏ అయితే ఇచ్చారు. ఇంకో డిఏను 6 నెలల తర్వాత ఇస్తామని చెప్పినప్పుడు మరి నెలకు 700 కోట్లు బకాయిలను కొడతా అని చెప్పిన సందర్భంలో మరి ఆ ప్రామిస్ను నెరవేర్చుకోలేకపోయారు. ఆగస్టు 15లో మేము చెప్పాం, ప్రభుత్వానికి కూడా చెప్పాము, ఆగస్టు 15లో మీరు ఒప్పుకునే దాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో పెట్టినాం. మరి ఆగస్టు 15 తర్వాత జేఏసీ కూర్చునబెట్టి మా కార్యాచరణ కూడా ఉంటుందని చెప్తున్నాం. అంచెలంచెలుగా కార్యాచరణ ఉంటుంది. ఇలా ఉద్యోగులు చాలామంది ఇబ్బందుల పాలవుతున్నారు. మన ముఖ్యమంత్రి గారిని అలాగే డిప్యూటీ సీఎం గారిని కోరుతున్నాం. చాలామంది ఉద్యోగులలో ఇలా చాలామంది బకాయిలు పడడం వల్ల జీపీఎఫ్ బకాయిలు అయితే పేరుకుపోతున్నాయి. అలాగే కనీసం లీవ్ పెడితే లీవ్ సాలరీ కూడా చేసే పరిస్థితి లేదు. కొన్ని మెడికల్ బిల్స్ అయితే కొట్టారు కానీ ఇంకా చాలా జీపీఎఫ్ కొన్ని పెట్టినా ఇంకా జీపీఎఫ్ కూడా చాలా పెండింగ్ ఉన్నాయి. మా డబ్బులను మాకు ఎప్పటి వరకు అప్పుడు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కానీ మా డబ్బులను కూడా మాకు ఇవ్వకుండా ఇలా లేట్ చేయడం వల్ల ఉద్యోగుల అసహనానికి ప్రభుత్వం గురికాకముందే మా సమస్యలన్నీ పరిష్కరించాలి. మా గొంతమ్మ కోరికలు కావు, న్యాయమైన డిమాండ్. మరి ఎన్ని రోజులు ఇస్తారు? 2 సంవత్సరాలు ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు ఓపిక పట్టాము, ఇంకెన్ని రోజులు ఓపిక పట్టమంటారు? మరి పథకాలు అవన్నీ అయితే మీరు చేస్తారు, మంచిదే అది. కానీ మా జీతభత్యాలు ఇచ్చిన తర్వాత మేము ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. మరి ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. మరి ఆ ఉద్యోగులు అందరూ ఏకతాటిగా కూర్చుని అందరూ ఒకటవుతున్న సందర్భంలో మా ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. మీ ప్రభుత్వం మన ప్రభుత్వం ఇది. మేము కష్టపడి పనిచేస్తేనే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని అలాగే డిప్యూటీ సీఎం భట్టి మల్లు విక్రమార్క గారిని కోరుతున్నాం. మరి మీరు త్వరలోనే మమ్మల్ని పిలిచి అన్ని సమస్యలు పరిష్కరించాలి. 2 సంవత్సరాలు అయినా ఇవాళ పిఆర్సీ కమిటీ అట్నే ఉన్నది, ఇంకా రిపోర్టు తీసుకునే అది ఉన్నది. ఈహెచ్ఎస్ సమస్య ఇవాళ చాలా జటిలంగా ఉన్నది. కాబట్టి మరి ప్రభుత్వాన్ని వెంటనే విప్పించాల్సిందిగా కోరుతున్నాం.